Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ కిలో క్యారెట్ తీసుకున్నానండి. ఈ క్యారెట్ శుభ్రంగా కడుక్కుని తురుము తీసుకోవాలండి. ఇలా సన్నగా తురుముకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక పిస్తాపప్పు, జీడిపప్పు, బాదం పప్పు ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మనం తురుము పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ బాగా మగ్గిందండి. ఇప్పుడు అరకప్పు పాలు పోసుకోవాలి. మొత్తం పాలు క్యారెట్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ కండెన్స్ మిల్క్ మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చికోవా కూడా వేసుకోవచ్చండి. పచ్చికోవా నా దగ్గర లేదు, కండెన్స్ మిల్క్ ఉందని వేస్తున్నానండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పది నిమిషాలు దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. దగ్గర పడ్డాక ఒక కప్పు పంచదార వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు లాలిక్కా పొడి వేసుకుని మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. పిల్లలకి ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వా. ఇది కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.